Hello guys, welcome back Shiva Vibes. పాత న్యూస్లే చాలా కొత్తగా చెప్దామని వచ్చేసా, వీడియో చేసా. కొత్త న్యూస్లో ఎత్తుకు రావచ్చు కదరా అంటారేమో. కొత్త న్యూస్లు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు ఉండాలిగా. సడన్గా అడిగితే అసలు 5 రోజుల తర్వాత వీడియో చూస్తున్నా, 5 రోజుల తర్వాత సెల్ ముట్టుకున్నా. సో ఈ 5 రోజులు ఏం పీకేవరా అంటే ఏం లేదు భయ్యా, చాలా కష్టపడ్డా. ఏందనుకుంటున్నారు, ముంబైకి వెళ్ళా హృతిక్ రోషన్ చూడడానికి, కాలు చిట్లిపోయిందన్నారు. సో ఎన్టీఆర్ గారితో డ్యాన్స్ చేసి, సో మామూలుగా ఉండదా మరి, అలా ఉంటుంది ఎన్టీఆర్ గారితో డ్యాన్స్ అంటే. సో ఎలా ఉన్నారు హృతిక్ గారు అనేసి మాట్లాడడానికి ఆయన ఇంటికి వెళ్ళా. ఆయన హ్యాపీగా స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తూ ఉన్నాడు. వావ్ అనిపించింది చూడగానే. బట్ ఎందుకో ఆయన ఆస్వాదిస్తున్న ఆ చల్లదనాన్ని స్విమ్మింగ్ పూల్లో నేను చెడగొట్టకూడదు అనుకున్నా. అందుకే రిటర్న్ టికెట్ వేసి వచ్చేసా. రావడానికి ఇన్ని రోజులు పట్టిందా అంటే కాదు, ఎలాగో వచ్చాను కదా అని ఎన్టీఆర్ గారిని అలా కెనడాలో కలవడానికి వెళ్ళా. ఆయన ఇంటి దగ్గర ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుందని పడనివ్వకుండా, అసలు ఆయన ఇంటికి దిష్టి తగలకుండా నన్ను బయటికి పొమ్మన్నారు. సో అఫ్కోర్స్ విగ్గు లేకుండా వెళ్ళా. అందుకనే ఆయన ఇంటి వాచ్మెన్ నన్ను గుర్తుపట్టినట్లేడు. తారక్ గారు ఈసారి విగ్గు పెట్టుకుని వస్తానండి. Yeah, so coming to the point. ఈరోజు మన దగ్గర 2 పాయింట్లు ఉన్నాయి. ఒకటి pawan kalyan గారి కూటమి చరిత్ర, ఇంకొకటి ఎన్టీఆర్ గారు అండ్ హృతిక్ రోషన్ కాలు చరిత్ర. సో మొత్తానికి ఆయన ఎందుకు పెట్టారో తెలీదు ఆ మీటింగు. సో మొత్తానికి ఏదో సభ ఇన్ని ఏళ్ళ పూర్తయింది జనసేన పెట్టి అనుకుంటా, అదే అనుకుంటా. సో మొత్తానికైతే మహాసభ ఏర్పాటు చేశారు, చాలా హంగామాగా జరిగింది. బట్ అదే ఆయన కొంప ముచ్చింది అని చెప్పాలి. ఇప్పుడు మామూలుగా లేదన్నమాట హవా అయితే. ఏంట్రా అనుకుంటున్నారా, పక్క రాష్ట్రంలోనూ తన్నులే, సొంత రాష్ట్రంలో కూడా తన్నులే. ఇప్పుడు నేను ఒక సామెత చెప్తా. ఒక సన్నకారు రైతు పల్లెటూరులో ఉన్నాడు. సో అతనికి 5 ఎకరాలు ఆసామి, ఓకే. సో 5 ఎకరాలు తనతో ఉన్నాయి. సో మొత్తానికి 5 ఎకరాలు అమ్మేయాలనుకున్నాడు. సో ఒక పట్టణం నుంచి ఒక అతను వచ్చాడు. ఆ 5 ఎకరాల్లో ఇంత అని రేటు చెప్తే ఎకరం 30 లక్షలు అని చెప్పాడు రైతు అయితే. సో మొత్తానికి ఈ పట్టణం నుంచి వచ్చిన వ్యక్తి అయితే నాకు ఈ 5 ఎకరాలు వద్దు, ఇందులో ఒక ఎకరం చాలన్నాడు. సరే అనేసి ఆ ఎకరం కొన్నాడు. ఎంత అంటే 30 లక్షలు పెట్టి ఉన్నాడు. సో సరే ఇంకా 4 ఎకరాలు ఉన్నాయి, ఈ అమ్మేసేయాలి అనుకున్నాడు ఈ రైతు. బట్ ఎవరైతే దొరకలేదు. మొత్తానికి ఒకడైతే దొరికాడు. సో వచ్చి అక్కడ ఇదంతా ఎంత అని అడిగితే, సో సార్ 5 ఎకరాల్లో 1 ఎకరా అమ్మేసా, ఇంకా 4 ఎకరాలు ఉంది. సో ఆ 4 ఎకరాలు కలిపి ఒక ఎకరా వచ్చి 30 లక్షలు సార్ అన్నాడు. సరే అన్నాడు. సో మొత్తానికి నా ఈ 4 ఎకరాలు వద్దు, నాకు 5 ఎకరాలు కలిపి కావాలి అన్నాడు. సో ఈ రైతు వచ్చి ఆ పట్టణం అతన్ని ఫోన్ చేసి పిలిపించి, ఈ ఎకరం ఎంత కమ్మాలనుకుంటున్నావు అంటే, ఎకరం వచ్చి 1.5 కోటి అంతే ఫిక్స్. ఇంకా ఆ రైతు వచ్చేసి ఇలా ఒకసారి చూశాడు 1.5 కోటి అనగానే, ఇంకా మీనింగ్ మీరే అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ 4 ఎకరాలు ఉన్న రైతు 40 ఏళ్ళ చరిత్ర ఉన్న తెలుగుదేశం, ఈ ఎకరా ఉన్నది 10 ఏళ్ళ చరిత్ర ఉన్న జనసేన. సో ఈ 40 ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ తెలుగుదేశాన్ని నేనే నిలబెట్టాను అనడం it is wrong policy man. Yes, this is wrong. So మొత్తానికైతే చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు అయితే విపరీతంగా హర్ట్ అయిపోయారు. హర్ట్ అవడం తప్పేముంది, హర్ట్ అవ్వాల్సిందే. బట్ తెలుగుదేశం నిలబడటానికి ఖచ్చితంగా pawan kalyan దోహదపడ్డాడంటే It's confirm దోహదపడ్డారు. బట్ నేనే నిలబెట్టాను అంటే it is laughing. Yes. So మొత్తానికి మీకేమనిపిస్తుంది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక విషయం వచ్చేసి మన హృతిక్ రోషన్ జూనియర్ అంటే డ్యాన్స్ ఫార్మర్స్ ఇరగ తీస్తున్నారు. మామూలుగా ఏదో War 2లో బీభత్సమైన డ్యాన్స్ నెంబర్ రాబోతుంది. బట్ ఇక్కడే హృతిక్ రోషన్ కాలికి డ్యామేజ్ అయిపోయింది. సో మొత్తానికి అయితే ఇప్పుడు స్ట్రక్చర్ మీద ఉన్నాడు అనమాట. స్ట్రక్చర్ మీద అంటే ఒక కుర్చీ మీద. సో మొత్తానికి హ్యాపీగా నడుచుకుంటూ అలా అలా ఉన్నాడు. సో మొత్తానికి అయితే ఇప్పుడు ఈ షూటింగ్ అయితే డిలే అవబోతుంది. డిలేగా మెల్లమెల్లగా లేట్ అవుతూ సో మొత్తానికి అయితే ఆగస్ట్ 14కి వస్తుందా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు అయితే షూటింగ్ ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి అప్పుడే వారం దాకా అయిపోతుంది. కాలుకు ఫ్రాక్చర్ పడి హృతిక్ రోషన్కి అయితే ఎప్పుడు అవుతుందో తెలియదు. సో మొత్తానికి ఒక పాటే కాబట్టి 2-3 రోజుల్లో ఫినిష్ చేస్తారు. సో చూద్దాం ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇంజురీస్ ఒక్కసారి జరిగితే మాత్రం ఆగస్టు 14 నుంచి ఇంకో ఆగస్టు 14కి వెళ్ళిపోతుందేమో అనే భయం అందరిలోనూ ఉంది. ఎస్. సో మొత్తం ఇంకెంత ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. సబ్స్క్రైబ్.